బాధ్యత సంఘం అంటారు వాళ్ళ సంఘం ఏర్పాటు ఏర్పడేస్తాం భార్య కొట్టినా తిట్టినా తనినా నా ఫోన్ చేస్తే మగాన్ని రక్షించుకుంటా కాపాడుకుంటా మీ ఫోన్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ ఫోర్ వన్ ఫోర్ టూ ఫోర్ త్రీ డేట్ నా ఈరోజు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఈ స్వీట్కి ఇష్టమైన రోజు ఓకే కనుకలో ఉన్నాను నేను ప్రెజెంట్ మీరు ఏ భార్య అన్న కొడితే మీరు వెంటనే వారి మీద అది రూల్ ప్రకారం ఉంటే మీరు యాక్షన్ తీసుకునేది సిద్ధంగా ఉంటారు ఉంటామండి ఒకవేళ ఉన్నా కూడా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా సమస్యని పరిష్కరిస్తామండి సుమారు ఇప్పటికి నాలుగు ఏడు సమస్యలు పరిష్కరించామండి ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ నందిగామ వరకు ఇన్చార్జ్ అండి తర్వాత ఎన్టీఆర్ జిల్లాకి ఇన్చార్జ్ అయ్యాను తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సీఎం అండి నేను ఓకే నారా చంద్రబాబు నాయు నాయుడు గారు పెనుగం ఆంధ్రప్రదేశ్ వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి ఇన్చార్జ్ సీఎం నేను రెండు రాష్ట్రాలు సీఎం అనమాట సుమారు నాలుగు వేల బ్రాంచులు ఉన్నాయి నాకు అంటే రాష్ట్రాల వారీగా రాష్ట్రంలో మండలాల వారీగా గ్రామాల ఉంటారు అనమాట వెరగించి పిల్లలు ఉన్నారనుకోండి కృష్ణమూర్తి గారు ఉన్నారనుకోండి ఆయన మనకు పరిచయం చేస్తారనమాట ఆ సమస్యను పరిశీలిస్తాను కమిటీ లేసే అండి మేము రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకున్నామండి లైసెన్స్